హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి టమోటా రసం. వేడి వేడి అన్నంలోకి టమోటా రసం వేసుకొని తిన్నాము అంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్లోకి అర లీటర్ వరకు వాటర్ని తీసుకొని అందులో ఒక రెండు టమాటాలను అయితే వేసుకోవాలి. చిన్నవైతే ఒక మూడు వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక మూడు వెల్లుల్లిని కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వీటిని అయితే ఇప్పుడు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి వాటర్ని తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకోవాలి. ఈలోపు మనకి టమాటాలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు పైనున్న పీలంతా తీసేసుకోవాలి. టమాటా పైన స్కిన్ అంతా తీసేసుకొని మనం చేతితో అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఫోక్తో అయినా వచ్చేస్తుంది ఈజీగానే. ఇప్పుడు ఒక పప్పు గుత్తి కానీ మ్యాషర్తో కానీ మనమైతే ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ చింతపండు పులుపునైతే మనము నానపెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఒకసారి మొత్తాన్ని పిండుకొని ఇందులోకైతే మనం రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది. ఇప్పుడు మసాలాని అయితే చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగైదు వెల్లుల్లిని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, వన్ టేబుల్ స్పూన్ ఆవాల్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని కూడా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పొడిని కూడా ఇందులో వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ పాటు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకున్న టమాటా రసాన్ని కూడా వేసేసి వాటర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకున్నాను. మీరు మీకు సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకైతే సాల్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోయింది అనుకుంటే, లేదు లేదు అంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క సిక్స్ టు సెవెన్ మినిట్స్ పాటు అయితే మరగనివ్వాలి. మనకి రసం తెల్లుతూ పైన తేటలాగా రావాలి. అప్పుడు మనకైతే రసము బాయిల్ అయినట్టు. అందులోకి ఇప్పుడు మనం కొత్తిమీర చల్లేసుకొని తిన్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.